పేదోడంటే నీకు ఎందుకు ప్రేమయ్యా, పేదోడంటే నీకు ఎందుకు ప్రేమయ్యా, చూడగనే సుట్టమై మట్టి చేతులు ముట్టినవా, మా కన్నుల నీళ్లను చూస్తే తల్లడిల్లేవా.
చాలా బాధాకరమైనటువంటి విషయం. నిన్న అందరూ కూడా విషాదంలో మునిగి ఉన్నారు. జంగుబాయి దేవస్థానానికి సంబంధించి గుడెత్తూరు మండలం నుంచి సూర్యగూడ గ్రామాల నుంచి మొత్తం ఒక ఐచర్లో మరి అందరు కలిసి జంగుబాయి దేవస్థానానికి దర్శనానికి కొరకు వెళ్ళడం జరిగింది. దురదృష్టవశాత్తు మరి అది రోడ్డు ప్రమాదంలో నార్నూర్ మండలం కొత్తగూడ మాలేపూర్ ఘాటు పైన ఐచరు పల్టీ తినడం వల్ల మరి పలువురికి తీవ్రమైనటువంటి గాయాలు జరిగింది. అదృష్టం ఏంటంటే తలకు తక్కువ మందికి తగిలింది. కాళ్ళు చేతులు విరగడం, కాళ్ళు విరగడం, ఈ రకంగా ఆదిలాబాద్ రిమ్స్కు ముప్పై ఐదు మంది రావడం జరిగింది. దురదృష్టం ఏంటంటే దాంట్లో ఇద్దరు మరణించడం జరిగింది. నాగుబాయి, మల్కు ఇద్దరు చనిపోయినారు. నిజంగా బాధాకరం. వాళ్ళ కుటుంబానికి ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని తెలియజేస్తూ ఉన్నాం. మరి వారికి వారి కుటుంబాలకు సానుభూతిని తెలియజేస్తున్నాం. అట్లనే భగవంతుడు వారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి కోరుతూ ఇంకా ముప్పై ముగ్గురు మంది ఆదిలాబాద్ రిమ్స్లో చికిత్స పొందుతున్నారు. దాంట్లో ఇద్దరిని మా డైరెక్టర్ గారు జైసింగ్ రాథోడ్ గారు మరి వారి బృందం అంతా కూడా చాలా కష్టపడి నిన్నటి నుంచి హుటాహుటిన అందరి డాక్టర్లు సంబంధించినటువంటి ఆర్థోకు సంబంధించిన కానీ ఎడ్యూన్స్ కానీ న్యూరో సంబంధించిన అందరినీ కూడా పిలిపించి నిన్నటి నుంచి టీం వర్క్ చేయడం వల్ల అందరికీ ఇక్కడనే ట్రీట్మెంట్ జరుగుతుంది. ఒక ఇద్దరిని ఆదిలాబాద్ నిమ్స్కు తరలించాలని చెప్పి వారు మాకు తెలియడం జరిగింది. ఏది ఏమైనా ఇది జరిగినటువంటి దాని.